విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో రాబోయే దసరా నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. 11 రోజుల పాటు జరిగే శరన్నవరాత్రుల ఏర్పాట్లపై దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ సమీక్షించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఈవో షీనా నాయక్ సూచించారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు రంగం సిద్ధమవుతోంది. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో దసరా ఉత్సవాలకు ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల పోస్టర్ను అధికారులు, పూజారులు విడుదల చేశారు. సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు 11 రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. అలాగే ప్రతిరోజు నగరోత్సవం నిర్వహించాలని నిర్ణయించారు. సెప్టెంబర్ 29 మూలా నక్షత్రం రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అక్టోబర్ 2 గురువారం విజయదశమి రోజున ఉదయం మహాపూర్ణాహుతి, సాయంత్రం పవిత్ర కృష్ణానదిలో తెప్పోత్సవంతో దసరా ఉత్సవాలు ముగిస్తాయి. దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ ఇంద్రకీలాద్రిపై ఏర్పాట్లను పరిశీలించి తగిన సూచనలు చేశారని ఈవో షీనా నాయక్ తెలిపారు.
సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు అనగా ఈ యొక్క దసరా మహోత్సవములు 11 రోజులు జరుగుతాయి. విశేషంగా ఈ సంవత్సరం మనకు 11 డేస్ రావడం అనేది చాలా గ్రేట్. ఇది ముఖ్యంగా మనకు యథావిధిగా ప్రతిరోజు కూడా నగరోత్సవములు ఖచ్చితంగా జరుగుతుంది.
శరన్నవరాత్రి ఉత్సవాల వేళ ఒక్కో రోజు ఒక్కో అవతారంలో అమ్మవారు భక్తులను అనుగ్రహించనున్నారు. ఉత్సవాల సందర్భంగా భక్తులు లక్షల్లో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. దేవస్థానం ఈ ఏడు కాస్త ముందుగానే ఏర్పాట్లపై దృష్టి పెట్టింది.
ఈ 11 రోజులు 11 దివ్యమైనటువంటి అలంకారాలతో అమ్మవారు సర్వాంగ సుందరంగా అలంకరించడం జరుగుతుంది మా ప్రధాన అర్చక స్వాములు బృందంచే. మరి ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఇంకా విశేషంగా మనకి అర్చక సభ, మరి వేద సభ, మరి రోజు కూడాను సాయంత్రం పూట 4 గంటలకి నగరోత్సవము, దుర్గామల్లేశ్వరుల్ని నగరోత్సవం చేసి అమ్మవారి కొండ మీద నుంచి ఘాట్ రోడ్డు మీదుగా పైకి తీసుకొచ్చి ఆస్థాన పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది.